ఇంకా మేము కింద ఏం ఫ్రెష్ అప్ కాలేదు కదా, పైకి అయితే వచ్చేసినాం అనమాట. చూసిర్రు కదా, నల్లమల్ల ఫారెస్ట్ అనమాట. ఇది మొత్తం నల్లమల్ల ఫారెస్ట్ మధ్యలో ఉందన్నమాట. ఇది ఉమామహేశ్వర క్షేత్రము. అచ్చంపేట నుంచి 14 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి దారి ఉందన్నమాట శ్రీశైలం వెళ్ళడానికి. ఉత్తర ద్వారం నుంచి వెళ్తే అక్కడైతే శ్రీశైలం అయితే ఉంది. ఇక్కడ చూసిర్రు కదా, మెయిన్ టెంపుల్ ఇక్కడ వచ్చేసి చెట్టు కింద అయితే ఉందన్నమాట. ఇంకా మేము మార్నింగే వెళ్ళాం కదా, అక్కడ చూసిర్రు కదా లాక్ అయితే వేసే ఉంది. ఇంకా మేము ఫ్రెష్ అప్ అయ్యి పోయి వచ్చిన తర్వాత అప్పటి వరకు ఓపెన్ చేస్తారని మేమైతే స్నానానికి అయితే వెళ్తున్నాము. ఇంకా రంగాపూర్ జాతర అని జనవరిలో ప్రతి సంవత్సరం జనవరిలో అయితే 15 డేస్ 20 డేస్ అట్లా జాతర అయితే జరుగుతుంది అనమాట. మేము చిన్నప్పుడు బాగా వచ్చేవాళ్ళము. ఆ కింది నుంచి పై వరకు నడక ద్వారానే వచ్చేవన్నమాట. అక్కడ నుంచి రంగాపూర్ నుంచి ఈ టెంపుల్ వరకు 3 కిలోమీటర్స్ అట్లా ఉండేదన్నమాట. అందరూ చాలామంది అప్పట్లో వెహికల్స్ అట్లా ఏం లేకుండే కాబట్టి అందరూ లైన్గా నడుచుకుంటూ వచ్చేవాళ్ళు. సంక్రాంతికి జాతర ఉంటుంది. ఇంకా మేమైతే ముందుకు వెళ్తూ ఉన్నాము. ఆ కొండలపై నుంచి వాటర్ ఫాల్స్ అనేది వస్తూనే ఉంది కదా, వాటర్ ఫాల్స్ వస్తుంది కదా, మంచిగా స్వచ్ఛమైన వాటర్ అనమాట. అవి మంచిగా మనము తాగొచ్చు కూడా. కొందరు ఆ వాటర్ కూడా తాగుతారు. ఇంకా ఇక్కడ చూసినట్లయితే మీరు ముందుకు పోతూనే ఉన్నాము. ఇంకా అక్కడ అన్నదానం కూడా చేస్తారంట ప్రతిరోజు. ప్రతిరోజు అన్నదానం అయితే జరుగుతుంది. ఇంకా ఇంకా కొంచెం ముందుకు పోతే ఆ కొండలపై నుంచి వాటర్ ఫాల్స్ అయితే వాటర్ అయితే పడుతూనే ఉన్నాయన్నమాట. చాలా బ్యూటిఫుల్గా వ్యూ ఉంది అక్కడ. ఇంకా ఇక్కడ వచ్చేసి క్లీన్ చేసే వాళ్ళని అడిగిన స్నానం చేయొచ్చా అని, చెయ్యొచ్చు అని చెప్తే ఇక్కడ చేద్దాం అనుకున్నాం. కానీ ఇంకా కొంచెం ముందుకెళ్తే కొంచెం గుట్టలాగా ఉంటుంది. అక్కడ శివుడి విగ్రహాలు ఉంటాయి. అక్కడ వాటరు తీసే కొద్దీ ఊరుతూ ఉంటాయి. అక్కడ పాప వినాశనం అంటారు. పాప వినాశనంలో దగ్గర స్నానం చేస్తే పాపాలన్నీ పోతాయని ఇంకా మేమైతే అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇంకా అది కొంచెం, అది కూడా స్టెప్స్ ఎక్కి కొంచెం ముందుకు వెళ్ళొచ్చు. ఇక్కడ వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి. ఇంకా నల్లలు కూడా చూసిర్రు కదా మీరు ఇక్కడ. ఆ నల్లల కింద కూడా స్నానం చేయొచ్చు. ఆ వాటర్ అన్నీ ఆ ప్రకృతి నుంచి వచ్చిన న్యాచురల్ వాటరే. కానీ ఇంకా ఎవరికైనా నమ్మకం ఉంటుంది కదా, అక్కడ చెయ్యాలి ఖచ్చితంగా. మేము చిన్నప్పటి నుంచి ప్రతిసారి వచ్చినప్పుడు ఇట్లా నల్ల కింద ఎప్పుడు చేయలేదు, అక్కడ పాప వినాశనం దగ్గరనే చేస్తున్నాం అనమాట. ఇంకా మా పప్పికే ఇంకా అక్కడ అన్ని చేయడానికి జగ్గ లాంటిది ఏం లేదు కాబట్టి మేము అలౌ చేస్తలేరు. ఇంకా మేము మార్నింగ్ వచ్చినాం, స్నానం చేయడం అట్లా అలౌ లేదంట. ఇంకా అందుకే ఒక 5-6 చెంబులు పోసుకొని ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరినాం. ఫస్ట్ మా పప్పికి అయితే పోసింది మా అక్క. అక్కడ చూసిర్రు కదా చిన్న గుంత, అందులోంచి వాటర్ తీసే కొద్దీ ఊరుతూనే ఉంటాయి అన్నమాట. ఈ వాటర్ కొందరు తాగుతారు. ఇంకా ఇవి ఈ నీళ్ళు చల్లుకుంటే పాపాలన్నీ పోతాయంట. ఇంకా మా అక్క అయితే పప్పికి సిరికి వాళ్ళకి వాటర్ పోసి మా అక్క కూడా మేమిద్దరం ఇంకా 5-6 చెంబులు పోసుకున్నాం. ఇక్కడే స్నానం చేసి ఇక్కడే మంచిగా విభూది పెట్టుకుని దేవుడికి అయితే మొక్కుకున్నాం అనమాట.